నమస్తే. రేపు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలు వేడుకలు చేసుకోబోతా ఉన్నారు. ఒక పండగ వాతావరణం నెలకొల్పోతా ఉన్నది. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి రేపటితో 10 సంవత్సరాలు పూర్తి కాబోతా ఉన్నది. మరి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నదో మరి పూర్తి ఆ వేడుకలకు కానీ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తూ ఉన్నది, ప్రసంగాలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ. మరి ఎవరైనా ఈ అధికారంలో ఉన్న ఈ ఎవరైతే పెద్దలైతే ఉంటారో మరి జూన్ 2వ తేదీన మాత్రమే అమరవీరులను గుర్తిస్తున్నట్టు, ఈ ఉద్యమకారులను గుర్తిస్తున్నట్టు కనబడతా ఉన్నది. పెద్దగా ఈ రాష్ట్రం ఏర్పడింది ఉద్యమకారులతోనే, అమరవీరులతోనే అని అందరికీ తెలిసిన మరి వాళ్ళకు తగిన స్థాయి న్యాయం జరుగుతలేదు. మరి దాని గురించి ఈరోజు మనం మాట్లాడడానికి ఓ యూనివర్సిటీకి రావడం జరిగింది. మరి మనతోని ఆ మాటలు మాట్లాడడానికి బహుజన గళం lingampally naresh అన్న గారు ఉన్నారు. మరి ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఆయన ఉద్యమంలో ఉన్నాడు కాబట్టి ఒక ఉద్యమకారుడిగా, ఒక కవిగా, ఒక రచయితగా మరి సొసైటీలో ఉన్నాడు కాబట్టి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ఈ ప్రభుత్వాలు ఇంతే ఉన్నాయా, లేదంటే నిజంగా అమరవీరులకు న్యాయం జరుగుతుందా, ఎటువైపు పోతున్నాయి ఈ ప్రభుత్వాలని పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
వందనం.
ఎట్లున్నారు, బాగున్నారా?
పోరాటం కొనసాగిస్తానే ఉన్నాం, ఇంకా ఎస్
పోరాటం చేస్తూనే ఉన్నారు. నాడు పోరాటం చేసిరు, 10 సంవత్సరాలు పూర్తి అవుతుంది.
ఎస్
మళ్ళీ ఈ రోజు కూడా పోరాటం చేస్తూనే ఉన్నట్టు. ఎందుకు, ఏ విధమైన పోరాటాలు చేస్తూ ఉన్నారు?
మా మెజారిటీ ప్రజలకు ఈ రాష్ట్రంలో పోరాటమే మిగిలింది. కాబట్టి నా మెజారిటీ ప్రజలను జాగృతం చేయడం కోసం నెత్తురోడిన గడ్డ మీద, ఈ నెత్తురోడిన గడ్డ మీద పోరాటం ఇంకా మిగిలే ఉంది. కాబట్టి ఎస్,
ఉద్యమాల పురిటిగడ్డ. అయితే ప్రస్తుతం రేపు పెద్ద ఎత్తున భారీ కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం కాబట్టి ఈ జూన్ 2న ఈ ఏవైతే మరి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాలు ఉన్నాయో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తూ ఉన్నది. మరి అమరవీరులను స్మరించుకుందామని చెప్తా ఉన్నాయి. మరి వాస్తవంగా ఈ అధికారంలో ఉన్న ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో మరి అమరవీరులకు తగిన న్యాయం చేస్తా ఉన్నాయా, కేవలం మాటల కోసమే, లేదంటే ఆ ఒక్క రోజు కోసమే ఇదంతా పెద్ద కార్యక్రమాలు చేస్తా ఉన్నారా? ఇది ఒక డ్రామా జరుగుతుందా? నిజంగా అసలు వాళ్ళకు ప్రేమ ఉన్నది అమరవీరుల మీద?
ప్రేమ అయితే కనబడట్లేదు. ఎందుకంటే అంగు ఆర్భాటాలతో వర్ధంతులకు జయంతులకు మహనీయులకు దండాలు దండాలు జేజేలు పట్టినట్టు ఇప్పుడున్న పరిస్థితిలో కూడా అమరవీరుల త్యాగాలను, అమరవీరుల బలిదానాలను అవకాశం కోసం వాడుకుంటున్నాయే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో అమరవీరుల కుటుంబాలకు అమరవీరుల త్యాగాలను కూడా స్మరించినటువంటి వాళ్ళను, ఆ త్యాగాలను గుర్తించినటువంటి ఆ చరిత్ర ఈ 5 ఏళ్ల పొద్దులో, 5 నెలల పొద్దులో, సారీ 5 నెలలు గడుస్తుంది కదా, ఇప్పటికీ ఆదికి రాని అమరవీరులది ఇప్పుడు ఈ ఒక్క రోజు రేపు రెండో తారీఖు నాడు చేసినంత మాత్రాన అమరవీరులకు ఈ తెలంగాణ మెజారిటీ ప్రజలకు న్యాయం జరుగుతుందని మాత్రం నేను అనుకోను.
అవును. అంటే ప్రత్యేకంగా మనం చూసుకున్నట్టయితే మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 10 సంవత్సరాలు మనం చూసుకున్నట్టయితే రాష్ట్ర చిహ్నం మీద కాకతీయ తోరణం కనబడ్డది, చార్మినార్ కనబడ్డది.
అవును,
మరి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రత్యేకంగా అమరవీరుల స్తూపం తీసుకొస్తున్నది కదా, అంటే వాళ్ళను దృష్టిలో ఉంచుకున్నట్టే కదా.
ఎస్, ఇప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యమే ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుంది. ఎందుకనంటే ఒక పక్క ప్రజలు నలిగిపోతా ఉంటే, ఇప్పుడు ప్రజలు నలిగిపోతా ఉంటే ఆ యొక్క పార్టీ లోగోలను కదా, గవర్నమెంట్ సింబల్లను, ఆ పేర్లు మార్చడం కోసం దీనివల్ల ప్రయోజనం ఏం లేదు కదా ప్రజలకి. ప్రజలకు ఒరిగింది ఏంది?
అంటే గుర్తిస్తున్నట్టు కనబడుతూ ఉన్నది కదా. అంటే 10 సంవత్సరాలలో అమరవీరులను గుర్తించిన పాపన లేదు ఆ ప్రభుత్వం. అంటే వాళ్ళు ఎవరైతే మరి వందలాది మంది బలిదానాలు చేసుకున్నారో వాళ్ళకు జాగిస్తామన్నది, ఇల్లు ఇస్తామన్నది, ఎంతో ఎంతో బతకడానికి డబ్బులు ఇస్తామని చెప్పేసి అన్నది, ఒంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పేసి అని అన్నది. మరి అవన్నీ ఏం చేయలేదు కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన 5 నెలలకే కనీసం ఆ చిహ్నం పెడతా ఉన్నది. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మద్దతు తెలుపుతా, మేము ఖచ్చితంగా సహాయం చేస్తామని చెప్తా ఉన్నది కదా.
ఓకే, నేను ఏమంటా అంటే చిహ్నం పెట్టినంత మాత్రాన అమరవీరుల త్యాగాలు ఫలించినట్టేనా? చిహ్నం పెట్టినంత మాత్రాన అమరవీరుల త్యాగాలను గుర్తించినట్ట?
అంటే వాళ్ళందరి గురించి ఇప్పుడు కలెక్టరేట్లో అవన్నీ సేకరించి వాళ్ళను పిలిచి సన్మానించడం కానీ, మరి రేపు ఏదైనా జరగబోయే అవకాశం కనబడుతూ ఉన్నదా? అంటే వాళ్ళకి ఏదైనా పారితోషికం ఇవ్వడం కానీ, ఏదైనా ఉద్యోగం ఇవ్వడం కానీ చేస్తారా ఈ కోడ్ ముగిసిన తర్వాత అయినా కానీ?
అదే ఇప్పుడు చేయాలనేది మా పోరాటం ఇప్పుడు. ఎందుకంటే నిజమైన పోరాట యోధులు, నిజమైన అమరవీరుల త్యాగాల కుటుంబాలని గుర్తించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం పట్ల ఉంది. ఎందుకు అనంటే ఇవాళ ఈ ప్రభుత్వం గద్దెనెక్కడానికి, ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రి కానుంచి పడితే ఎవరు కూడా ఈ తెలంగాణ గడ్డ మీద పోరాటం చేయాలి, వాళ్ళ కుటుంబాల నుంచి బలిదానం చేయాలి.
అవును, ఎవరు కాలే.
త్యాగాలు మావి, ఇవాళ భోగాలు వాళ్ళ అవుతుంది. కాబట్టి మీరు ఏలే భోగాల్లోనైనా మా త్యాగాలను గుర్తించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంతే. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ బలంగా జరుగుతూ ఉన్నది. మరి తెలంగాణ జాతీయ గీతానికి ఆంధ్ర సంగీత దర్శకుడు మరి కీరవాణి సమకూర్చడం ఏంది, సంగీతం తెలంగాణలో లేరా అని చెప్పేసి అంటే అందెశ్రీ కూడా ఒక ఆడియో లీక్ ఒకటి వైరల్ అవుతా ఉన్నది. ఎవరన్నా ఉంటే ఊహించండి, కీరవాణి తల్లిదండ్రులు మొగోడిని ఎవరన్నా ఉంటే ఊహించండి అన్న ఆ మాటలు మనం విన్నాం కదా, దాన్ని ఎట్లా తీసుకోవచ్చు మీరు ఒక కవిగా, ఒక రచయితగా?
ఇవాళ అందెశ్రీ గారు ఆయన వయసు పెద్దపడిపోయింది. అంటే ఆయన రాసినటువంటి మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, ఒకప్పుడు మాయమైపోతున్నాడమ్మా అందెశ్రీ అన్నవాడు అనే పరిస్థితికి తెచ్చుకున్నాడు పెద్ద మనిషి.
అవునవును.
అంతే, అంతకు మించి ఏం చెప్పాను.
అంటే ఆయన ఏమంటున్నాడంటే నా 10 సంవత్సరాలలో నా ఏదైతే ఆ గీతం ఏదైతే ఉన్నదో దానికి కనీస గుర్తింపు ఇవ్వలేదు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో గుర్తింపు తీసుకొచ్చింది. మరి సంగీతం అంటే ఒక దానికి ఒక బాణాలు అవి ఏదేదో సమకూర్చడమే తప్పితే నా గేమ్ అయితే నాదే కదా అని అంటున్నాడు. అట్లా సర్ది చెప్తా ఉన్నాడు. మరి
ఇవాళ ఒకటే, పాట అనేది, సాహిత్యం అనేది, నవల అనేది అక్షరం నీ పెన్ను నుంచి పేపర్ మీదకి వచ్చేవరకే. అది ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత అది ప్రజలది అయిపోతుంది. అది అందెశ్రీ గారు గుర్తించాలి. ఒకటి, ఇవాళ నన్ను 10 సంవత్సరాలు గుర్తించలేడు అని అంటే, ఇవాళ గుర్తించారు అంటే ఈ గుర్తించిన దాంట్లో ఇవాళ అందెశ్రీ గారిని ఆయన మాటల దుందుబీతనం, ఆయన మాటల ఉడిదుడుకుతనం, మాట్లాడే విధానం, భాషపై ఆయనకు సాహిత్యం పట్ల ఎంత మక్కువ ఉందో అంతకంటే వల్గర్గా ఆయన భాషా విధానం ఉంది. ఇప్పుడు ఏదైనా ఇవాళ తెలంగాణలో నీ పాట ప్రలవిల్లాలన్నా, ఒక ఇప్పుడు జాతీయ గీతానికి ఒక ఎథిక్స్ ఉంటుంది, అంటే అదొక క్రెడిబిలిటీ ఉంటుంది, కానీ విలువలు ఉంటాయి, దానికంటూ ఒక సిస్టమ్ ఉంటుంది.
హగ్గులు, విలువలు ఉంటాయి కొన్ని.
ఇలా రాష్ట్రీయ గీతం మా తెలుగు తల్లి మల్లెపూదండ ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా అలాంటి జరిగింది. దీనికి స్పెసిఫిక్గానే ఉంటుంది. కానీ ఇవాళ ప్రధానంగా ఏమవుతుందంటే ఈ రాష్ట్ర గీతం ఏమో కానీ ఒక పక్క రాష్ట్రంలో విపత్కర పరిస్థితులను పక్కన పెట్టడానికి ఈ ఇలాంటి సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తూ ప్రజలపైన రుద్ది మళ్ళీ దీంట్లో అందెశ్రీ గారు ఒక మాట మాట్లాడారు. అందెశ్రీ గారు పెద్ద మొగోడు లేడా అది ఇది అని, అది చాలా ఆ మాటను వెనక్కి, ఆ మాటని ఉస్మానియా గడ్డ సాక్షిగా చెప్తున్నాం, వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అమరవీరులతోనే ఏర్పడ్డది తెలంగాణ అని చెప్పేసి ఆ చిహ్నాన్ని పెట్టాలని చూస్తున్నది కదా.
అవును,
మరి ఉద్యమకారుల వల్ల ఈ తెలంగాణ ఏర్పడ్డది కదా, మరి ఎందుకు ఈ ఎక్కువ ఉద్యమకారులు ఉన్న ఈ యూనివర్సిటీల నుంచి కానీ ఎందుకు ఎమ్మెల్యే టికెట్లు కానీ ఎంపీ టికెట్లు కానీ ఈ నామినేటెడ్ పోస్టులు కూడా కనీసం ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నాయి ఈ ప్రభుత్వాలు? ఎందుకు గుర్తిస్తలేకపోతున్నది ఈ ఉద్యమకారులను కానీ ఈ పోరాటం చేసిన వాళ్ళని ప్రభుత్వాలు ఎందుకు గుర్తిస్తలేదు?
ఇవాళ పోరాటం చేస్తూ ఒక పక్క పోరాటం చేస్తున్నటువంటి చెప్తూ పోరాటం చేస్తున్నాం మేము ప్రజా ఉద్యమకారులమని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ వంతపడుతున్నటువంటి కొంతమంది ఆ గాయకులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, దీన్ని తెలంగాణ సమాజానికి వాళ్ళు తెలంగాణ సమాజానికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఇవాళ గవర్నమెంట్ సింబల్ మీద స్తూపం అనే లోగో పెడుతున్నాం, కానీ ఇదే తెలంగాణ పోరాటం కోసం అసూలు బాసినటువంటి బిడ్డల పరిస్థితి ఏంది, వాళ్ళ త్యాగాల పరిస్థితి ఏంది? ఏ ఒక్కనాడైనా నెమరేసుకున్నట్టు, ఏ ఒక్కనాడైనా ఆ చట్టసభల్లో కానీ వివరించినటువంటి దాఖలాలు గత ప్రభుత్వంలో లేవు, ఇప్పుడున్న ప్రభుత్వంలో లేవు.
అయితే మనం చూసినాం కదా, ఇదే ఏదో అభయహస్తం అప్లికేషన్ తీసుకొచ్చి అందులో మీరు ఉద్యమకారులు అయితే ఫిల్ చేయండి, మీకు ఇంత అంటే 200 సంథింగ్ ఏదో గజాల భూమి ఇస్తాం, డబ్బులు ఇస్తాం అన్నట్టు, ఏదో ఉద్యోగం ఇస్తాం అన్నట్టు కొంచెం అడవిడి చేసిన మరి ఆ ఫామ్లో అయితే చాలా మంది ఉద్యమకారులు ఫిలప్ చేసిరు.
మీరు
వాళ్ళకు రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది? వాస్తవంగా వాళ్ళని పట్టించుకునే పరిస్థితి ఉన్నదా కాంగ్రెస్?
ఇవాళ ఆ మాట చెప్తున్నటువంటి కాంగ్రెస్ కు చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ ఈ బీఫామ్లు ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఏ ఉద్యమాలు చేసారో ఫస్ట్ అది ఫస్ట్ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇప్పుడు పోరాటాలు చేసిన వాళ్ళకి 200 గజాల జాగనో ఇంకేదో ఇంకేదో అని చెప్తున్నారు కదా, మీ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి వాళ్ళు కానీ బీఫామ్ తెచ్చుకున్నటువంటి వాళ్ళు కానీ వీళ్ళు ఏ పోరాటం చేసి తెలంగాణకు ఏ త్యాగాలు చేసిరని చెప్పి వీళ్ళకి బీఫామ్లు ఇచ్చి ఎమ్మెల్యేలు చేసిరు, మంత్రులు చేసిరు. ఫస్ట్ వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి ఉస్మానియా గడ్డ సాక్షి నేను ప్రశ్నిస్తా ఉన్నా, క్వశ్చన్ చేస్తా ఉన్నా.
మరి ఉద్యమకారుడు కేసీఆర్ నేను లేకపోతే తెలంగాణ ఎక్కడిది, నా పోరాటంతోనే తెలంగాణ తెచ్చిన అంటుండు కదా. మరొక ఉద్యమకారుడిగా మీరు ఆ రోజు పోరాటాలు చేసిరు, పాటలు పాడిరు, ర్యాలీలలో ఉన్నారు, అనేక ఇబ్బందులు పడ్డారు, కేసులు అయినాయి, దెబ్బలు కూడా తిన్నారు.
అవును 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 అవును.
మరి మీరు ఆ మాటను ఎట్లా తీసుకుంటారు? ఒక ఉద్యమకారులు ఎట్లా తీసుకోవాలి? నా వల్లనే తెలంగాణ వచ్చిందని కేసీఆర్ చెప్తుండు కదా.
ఇవాళ ఒకటి గుర్తించాలి తెలంగాణ సమాజం. రాష్ట్రం ఇచ్చింది తల్లి సోనియా గాంధీ అంటారు, తెలంగాణ తెచ్చింది కేసీఆర్ బాపు అంటారు. ఇవాళ మరి బలి పశువులు ఎవరైనారు? ఈ తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి.
ప్రజల, తెలంగాణ ప్రజలైరా?
అంతే కదా, మెజారిటీ ప్రజలు బలిగా బక్రాలు అయిపోయారు, మెజారిటీ ప్రజలు బలి పశువులు అయిపోయారు. ఇప్పటికీ వంచిస్తా ఉన్నారు, వంచనకు గురవుతా ఉన్నారు.
ఏం తీసుకురావాలంటారు ఉద్యమకారులను? ఒకవేళ ఈ ప్రభుత్వం ఇట్లా పట్టించుకుంటుందన్న ఒక ఆలోచన తీసుకురావాలంటే ప్రభుత్వం ఏం చేస్తే ఇట్లా ఏం చేయాలా ఒకవేళ పట్టించుకుంటుందన్న నిజంగా చిత్తశుద్ధి ఉన్నదన్నట్టు?
ఇవాళ చిత్తశుద్ధి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే త్యాగాల మీద నిర్మాణమైనటువంటి తెలంగాణ ఇవాళ 10 ఏళ్ల పాలన వద్దు అని చెప్పి వాళ్ళ వైఖరి అనేది రాంగ్ స్టెప్ లో పోతుందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యే కావచ్చు, గెలిచినటువంటి మంత్రులు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీకి పోటీ చేసినటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా గ్రౌండ్ లోకి వెళ్ళి ప్రజల సంక్షేమాలు కానీ, ప్రజల బాగోగులు కానీ, ప్రజల సాధక బాధకాలు కానీ అడిగి తెలుసుకున్న పాపన పోలే. ఇవల్ల ఏమైపోయిందంటే తెలంగాణ ప్రజలు గత ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతతోటి మేజర్గా నిరుద్యోగులు, జీవో 46 విద్యార్థులు, వాళ్ళ పోరాటంతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
అవును, అంటే ఆ ప్రభుత్వాన్ని దించాలని ఆల్టర్నేట్ గా ఏదో ఒక ప్రభుత్వాన్ని కూర్చుండబెట్టాలన్న ఆలోచనలో తీసుకొచ్చిందని.
తెలంగాణ నిజాయితీ ఓట్లు ఉద్యమకారులు ఎస్ ఓట్లు చీలకుండా కేవలంగా ఇది ఈ ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చిందంటే ఆ ఘనత అనేది ఈ ఉస్మానియా గడ్డ సాక్షిగా పోరాటం చేసిన బిడ్డలకే దక్కుతుంది, అది నిరుద్యోగ బిడ్డలకే దక్కుతుంది, జీవో 46 నిరుద్యోగ బిడ్డలకే దక్కుతుంది అని చెప్పి ఈ తెలంగాణ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తాను.
ఒకసారి మీరు ఒక కవిగా, ఒక ఉద్యమకారుడిగా తెలంగాణ ప్రజల కోసం రేపు ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఒక పాట మా ప్రేక్షకులకు.
ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మా వంత, ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మా వంత, మా ఓట్లతోని గెలిచి దోపిడి పాలన చేసుడే మీ వంత, అరే రణం రణముకు పోరు రాజేసి బలిదానం ఇచ్చుడే మా వంత, అరే అధికార దాహంతో అన్ని మరసి కుట్ర చేసుడే మీ వంత, నిజం మాట్లాడితే నిర్బంధమా, జనం కొరకే కొట్లాడితే వెలివేతలా, పదవులిచ్చే కాడ మీ సుట్ట పుల్ల నలిగి సచ్చే కాడ కులం తక్కువల్లా, ఉద్యమాలకు. ఇవాళ పరిస్థితి అదే ఉంది. కాబట్టి త్వరలో ఈ పాట తెలంగాణ సమాజం ముందుకు తీసుకురాబోతుంది.
అంటే ఒక చర్చ కూడా బలంగా వినబడతా ఉన్నది ప్రజల్లో, కేసీఆర్ తరహాలోనే రేవంత్ రెడ్డి పాలన జరుగుతా ఉన్నదని చెప్పేసి ఒక చర్చ బలంగా వినబడతా ఉన్నది. మరి అది ఏ విధంగా జరగబోతా ఉన్నది? నిజంగా కేసీఆర్ ఎట్లయితే పాలన చేసిండో అట్లనే చేస్తాడా? కేసీఆర్ని కాకుండా రేవంత్కు ప్రత్యేక కొన్ని ఊహలు ఉన్నాయా? మరి ఎలక్షన్ కోడ్ ముగియ తర్వాత వాళ్ళు చేసే పనులేంటి? అసలు ఎట్లా ఈ రాష్ట్రాన్ని ముందుగా తీసుకుపోతుంది, ఎట్లా తీసుకుపోవాలా?
ఏమున్నది ఇప్పుడు క్లియర్ కట్ గా చెప్తున్నానండి. ఇది చాలా మంది ఉద్యమకారులు కావచ్చు, మేధావి వర్గం కావచ్చు, కొంతమంది వాస్తవాన్ని అసలీ ముద్ద బాజుకి అటాకే అంటే వాస్తవాన్ని నిజాన్ని పక్కన పెట్టేసి అసలు పనికిరాని ముచ్చట్లను తీసుకొచ్చి ఇక్కడ రుద్దుతా ఉన్నది తెలంగాణ సమాజం మీద. సో నేనేమంటా అంటే ఇవాళ 10 ఏళ్ళు పరిపాలన చేసినటువంటి కేసీఆర్ గారు వాళ్ళ వర్గపులకు, వాళ్ళ చుట్టపులకు, వాళ్ళ కమ్యూనిటీని ఎస్టాబ్లిషన్ చేయగలిగాడు.
అంటే వాళ్ళ చుట్టాలను కూర్చోబెట్టుకున్నాడు.
ఎవరు అవునన్నా కాదన్నా ఆర్థికంగా మొత్తం సెట్ చేయగలిగాడు. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ఆ సంపద కావచ్చు, అన్ని విధాలుగా ఆయన ఎస్టాబ్లిషన్ చేయగలిగాడు. ఇవాళ ఆయన చేతుల్లో నుంచి ఒక వెలమ సామాజిక వర్గ చేతుల్లో నుంచి ఒక రెడ్డి సామాజిక వర్గానికి వచ్చింది. ఇవాళ ఏమైంది, 5% ఉన్నటువంటి కేవలం రెడ్ల చేతుల్లో మళ్ళీ తెలంగాణ సంపద కావచ్చు, తెలంగాణ ఆర్థిక విశ్లేషణ కావచ్చు, తెలంగాణ పదవులు కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అన్ని కోణాల్లో కూడా ఇది రెడ్డి సామాజిక వర్గానికి చెల్లిపోయింది.
అంటే
ఆనాడు పోరాటం చేసింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలే, ఆనాడు త్యాగం చేసింది ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలే, ఈనాడు పోరాటం చేసేది ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలే. సో ఇక్కడ ఏమైతుందంటే మెజారిటీ ప్రజలు ఆలోచన విధానాన్ని ఒక సైడ్ అవుట్ చేసి పనికిరాని ముచ్చట్లను తీసుకొచ్చి తెలంగాణ సమాజం మీద రుద్దుతుంది అనేది మా ఆవేదన.
నిజంగా దోపిడీకి గురైంది అంటారు తెలంగాణ కేసీఆర్ పాలనలో?
ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో చూడండి, లేకపోతే తెలంగాణ సమాజాన్ని అడగండి, నేను చెప్పడం కాదు.
ఆయన మేము అది చేసినాం, ఇది చేసినాం, బంగారు తెలంగాణ చేసినాం, మొత్తం 80,000 పుస్తకాలు చదివి ఓ కాళేశ్వరాన్ని కట్టిన, మొత్తం బంగారు తెలంగాణ చెప్తే ఇప్పుడు మీరేమో దోపిడీ పాలన చేసిండు అని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నాడు. ఓన్లీ కులపోలనేకే పదవులు కట్టబెట్టిండు అని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. కేసీఆర్
నేను మాట్లాడడం కాదు, జగమెరిగిన సత్యం. ఒకసారి మీరు చరిత్ర తెలుసుకోండి, చరిత్ర తెలుసుకోండి, గతంలో చరిత్ర తెలుసుకోండి, వర్తమానంలో ఏం జరుగుతుందో ఒకసారి అబ్జర్వేషన్ చేయండి, భవిష్యత్తులో కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో ఒకసారి పరిశీలన చేసుకోండి.
ఇప్పుడు మీ ఉద్యమకారుల పరిస్థితి ఎట్లా ఉన్నది తెలంగాణలో?
నిజాయితీగా పోరాటం చేసేవాడు పోరాటం చేసి వస్తా ఉన్నాడు. కానీ ఇవాళ పదవి వ్యామోహంలో, లేకపోతే పదవుల వేటల్లోనో, లేకపోతే ఏదన్నా నామినేట్ పదవుల కోసమో, లేకపోతే ఏదైనా పార్టీలో గుర్తింపు కోసమో పాకులాడే వాళ్ళు పాకులాడుతున్నారు, అంతే కదా.
అంతే. మీకు ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని ఏమన్నా ఆలోచన కలుగుతా ఉన్నదా? అంటే గత బీఆర్ఎస్ పాలనలో ఉద్యమకారులకు కానీ ఎవరైతే ఉన్నారో అమరవీరులకు కానీ తగిన న్యాయం జరగలేదన్న ఒక బలమైన చర్చ ఉన్నది. మరి ఈ ప్రభుత్వంలోనే మీకు ఏదన్నా జరగబోతా ఉన్నదని మీకు ఏమైనా ఆలోచన ఉన్నదా, అనిపిస్తుందా?
ఇవాళ ఒకటే జరుగుతుంది జరుగుతుంది జరగదు అనేది ఎక్కడ కనబడుతుందంటే వచ్చినటువంటి 5 నెలల పరిపాలనలో, 5 నెలల పరిపాలనలో 5% లేని రెడ్డి సామాజిక వర్గానికి ఉన్న పోస్టులన్నీ, ఉన్న సీట్లన్నీ ఇచ్చి మెజారిటీ ప్రజలు కనీసం బీసీలు, ఇక్కడ మెజారిటీ ప్రజలు బీసీలు ఉన్నారు. 52% అనేటువంటి బీసీలు 52% అని ఎప్పుడో చెప్పారు లెక్కలు కుల జనగణన. అట్లాంటి బీసీలకు కనీసం ఇక్కడ ఉండేటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు కేటాయించే పరిస్థితి కూడా లేదు. ఇవాళ ఏ విధంగా న్యాయం జరుగుతుంది? ఇవాళ ఇప్పుడు సార్వత్రిక ఏది మన పంచాయతీ ఎలక్షన్ల కంటే ముందు బీసీ బిల్లు పెట్టిన తర్వాతనే మేము ఎలక్షన్లకు వస్తామన్నారు.
అంటారు కదా కులగణన చేసినాక
కానీ ఇవాళ కులగణన జరగకుండా బీసీలకు కానీ ఎస్సీలకు కానీ మైనార్టీలకు కానీ ఏ విధంగా న్యాయం జరగదు. కాబట్టి ఆ కార్యాచరణ ఇప్పుడు ఎందుకంటే 2 తారీఖు
చేస్తుంది అంటారా? కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చేస్తుందా? చేసి వారి వారి రిజర్వేషన్లకు తగ్గట్టు పదవులు ఇస్తుందా అంటారా?
ఏమో 75 సంవత్సరాల నుంచి అయితే ఏ ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా ఉండే. 60 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే అధికారం, అప్పుడు చేయలేదు. మరి ఇప్పుడు వచ్చినటువంటి సిచ్యువేషన్ లో మన నమ్మబలకడమా లేకపోతే ప్రజల ఆలోచన విధానాన్ని వాడుకోవడమా, అది చూడాలి. ఇప్పుడు రెండు తర్వాత వాళ్ళు ఏం డిక్లరేషన్ చేస్తారు, ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన దాని మీదకే మనం ముందుకోవచ్చు కదా.
ఓకే, thank you అన్న.
కానీ నాకున్నటువంటి అవగాహన పరంగా మాత్రం బీసీలకు కుల జనగణన జరగకుండా పంచాయతీ ఎలక్షన్లకు పోతే మాత్రం బీసీ మెజారిటీ ప్రజల అస్తిత్వాన్ని, రాజకీయ భవిష్యత్తును దెబ్బకొట్టడం అవుతుంది. కాబట్టి దాన్ని ఒకసారి దృష్టిలో ఉంచుకొని, అలాగే ఇప్పుడు జూన్ 2న రేపు జరగబోయేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాంట్లో నిజాయితీగా అమరవీరుల త్యాగాలను, అమరవీరుల కుటుంబాలను గుర్తించవలసిన బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీ పైన ఉంది, ఈ నాయకుల పైన ఉంది అని చెప్పి ఈ సమయం ద్వారా నేను విజ్ఞప్తి చేస్తాను.
Thank you అన్న, thank you so much పిలవంగానే మీరు మాకు టైం ఇచ్చినందుకు. అయితే ఇది ఉద్యమకారుడు బహుజన గళం lingampally naresh అన్నతో జరిగిన చర్చ. అయితే వాళ్ళు చెప్తున్న మాట ఏంటిదంటే, మేము 10 సంవత్సరాల నుంచి అయితే తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసినాం, మళ్ళీ ఈ 10 సంవత్సరాల తర్వాత కూడా మేము ఉద్యమం చేయాల్సి వస్తుంది. అమరవీరులకు కానీ ఉద్యమకారులకు కానీ ఏ ప్రభుత్వం వచ్చినా అని కూడా తగిన న్యాయం చేస్తలేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్న మాట. మరి ఈ ప్రభుత్వం అన్న ఎంత మేరకు మరి ఉద్యమకారులు కానీ అమరవీరులను పట్టించుకుంటుందో లేదో మనం రాబోయే రోజుల్లో చూడాల్సి ఉంది. ఇది మీ శేఖర్తో ఇంటర్వ్యూ. మళ్ళీ నెక్స్ట్ ఇంటర్వ్యూలో కలుద్దాం.